ఎటు పడితే అటు తిరుగుతానంటే కుదరదు. అందుకే దేవోక్తి ఉండాలి నీకు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టు తప్పుతారు, జనులు కట్టు తప్పుతారు అని సెలవిస్తా ఉన్నాడు. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఆరవ వచనం. నాకు పండుగ ఆ, మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండుటకును ఆడుటకును లేచిరి. జనులకు కట్టు లేదు. కట్టు లేకపోతే ఏమైపోతారు? తినటానికి, తిరగడానికి, ఎగరడానికి, ఆడడానికి లేచి వారి ఇష్టం. ఎందుకు? కట్టు లేదు. ఎక్కడున్నావు నువ్వు? దేవోక్తిలో నువ్వు ఉండాలి. మోషే కొండపైన ఉన్నాడు. కొండపై నుంచి నీ కోసం దేవోక్తులను తీసుకొని వస్తున్నాడు. కొండపై నుంచి నీ కోసం దేవోక్తులను తీసుకొని వచ్చేటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? దేవోక్తి కోసం కనిపెట్టుకోవాలి. ఈ గాడిద విప్పబడింది కదా అని చెప్పి ఇష్ట ప్రకారం తిరిగితే, ఇష్ట ప్రకారం తిరిగితే కుదరదు. ఇష్ట ప్రకారం తిరిగితే నీ కట్లు విప్పదీసిన దాన్ని కూడా వృధా అయిపోతుంది. ఐగుప్తు బానిసత్వంలో నుంచి దేవుడు వాళ్ళందరినీ విడిపించిన తర్వాత దేవుడు ఏం చేశాడు? కఠినమైన బానిసత్వంలో నుంచి సులువైన భారాన్ని వాళ్ళ పైన పెట్టాడు. ఎటువంటి భారం అట ప్రభు పెట్టింది? సులువైన భారం. అందుకే అన్నాడు, నా భారము ఆ తేలికగాను నా భారము సులువుగాను ఉన్నది. కట్టబడిన భారత కట్టబడిన గాడిద కట్టుబాటులో ఉంది, పాపములో చెరపట్టి పడి ఉంది. అయితే విప్పిన తర్వాత అది ప్రభువునకు కావాలి. ఎవరికి కావాలి? ప్రభువునకు కావాలి. ప్రభువునకు కాకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే దేవోక్తి లేని ఎడల జనులు కట్టు తప్పి తిరుగుతారు. కట్టులో ఉండాలి నువ్వు. పాపములో కట్టబడిన నీకు దేవుడు విడిపించిన తర్వాత ఇప్పుడు నువ్వు దేవునిలో ఉండాలే కానీ నా కట్లు విడిపోయాయి కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతాను అంటే కుదరదు. అది దేవునికి అంగీకారం కాదు. నీ కట్టు విప్పదీశాడు దేవుడు. విప్పదీసినంత మాత్రాన నీకు కట్టుబాటు లేనట్టు కాదు, కానీ దేవుని యొక్క సులువైన కట్టు నీ పైన ఉంది. ఒకసారి చూద్దాం. మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం. మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం. మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉండును. హల్లెలూయా.